Welcome back Ravi Kaburlu. Ravi కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో క్రీస్తుపూర్వం 74,000 నాటి భారతదేశ చరిత్ర అంటే ప్రాచీన శిలాయుగంకి సంబంధించిన కబుర్లు తెలుసుకుందాం. ఒకే వీడియోలో చరిత్ర మొత్తం వివరించడం సాధ్యం కాదు కనుక భాగాలుగా విభజించి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఆ కాలానికి సంబంధించిన వ్రాతపూర్వక చారిత్రక ఆధారాలు లేవు కనుక కేవలం పురాతన పరిశోధన ద్వారా లభించిన సమాచారాన్ని ఆధారాలను బట్టి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో ఉన్న మౌంట్ టోబా సుమారు క్రీస్తుపూర్వం 74,000 క్రితం ఒక భారీ అగ్నిపర్వత విస్ఫోటనం జరిగింది. ఇది భూమండలం చరిత్రలో తెలిసినంత వరకు అతి పెద్ద విస్ఫోటనాలలో ఒకటి. ఈ విస్ఫోటనం వలన ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో ప్రభావం చూపింది అని అప్పట్లో భావించేవాళ్ళు. భారత ఉపఖండంలో కూడా ఈ విస్ఫోటనం కారణంగా మధ్య భారత దేశము మరియు దక్షిణ భారతదేశంలో ఈ అగ్నిపర్వత బూడిద యొక్క మందపాటి పొరలు పేరుకుపోయాయి. ఈ విస్ఫోటనం తరువాత ప్రపంచవ్యాప్తంగా జనాభా తీవ్రంగా తగ్గిపోయిందని ఒకప్పుడు భావించారు. అయితే మధ్యప్రదేశ్లోని సోనం నదీ పరివాహక ప్రాంతంలో డాబా అనే ప్రాంతము మరియు ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా Jwalapuram గ్రామం సమీపంలో జుర్రేరు నదీ పరివాహక ప్రాంతంలో జరిపిన పురాతన పరిశోధనలు ఈ సిద్ధాంతాన్ని నిజం కాదు అని రుజువు చేస్తున్నాయి. ఇంతకాలం పశ్చిమ దేశాలు చెబుతున్న ప్రాచీన మానవ మనుగడ చరిత్రను ప్రశ్నిస్తున్నాయి. అలాగే మద్రాసి సంస్కృతికి చెందిన అనేక పురాతన మనుగడకు సంబంధించిన చరిత్రను మద్రాసియన్ సంస్కృతి ప్రాంతంలో 1,50,000 సంవత్సరాల నుండి 1,00,000 సంవత్సరాల క్రీస్తు పూర్వం మధ్యకాలంలో వారు వినియోగించిన రాతి పనిముట్లు, మంచి టెక్నాలజీతో కూడిన వస్తువులు వాడినట్లు ఆధారాలను బట్టి తెలుస్తున్నాయి. ఇండోనేషియా సుమత్రాలో టోబా సూపర్ విస్ఫోటనం సుమారుగా 74,000 సంవత్సరాల క్రితం జరిగింది. కానీ మధ్యప్రదేశ్లోని డాబా ప్రాంతంలో లభించిన రాతి పనిముట్లు 80,000 సంవత్సరాల క్రితం నాటివిగా పురాతన శాస్త్రవేత్తలు పరిశోధనలో వెల్లడించారు. ఆఫ్రికా నుండి ప్రారంభమైన మానవుల వలసలు ఒకే వేగవంతమైన తరంగంగా కాకపోవచ్చు. 74,000 సంవత్సరాల విస్ఫోటనానికి ముందు తర్వాత కూడా ఇక్కడ పురాతన ఆధునిక మానవుల మనుగడ సాగించారు అనే వస్తువులు, పనిముట్లు మధ్యప్రదేశ్లోని డాబా ప్రాంతంలో సోన్ నదీ పరివాహక ప్రాంతంలో లభించాయి. క్రీస్తుపూర్వం 74,000 సంవత్సరాల నాటి మానవునికి సంబంధించిన పురాతన ఆధారాలు లభించాయి. అయితే క్రీస్తుపూర్వం 4వ శతాబ్దం తరువాత ఈ ప్రాంతంలో అనేక సామ్రాజ్యాలు, రాజులు పరిపాలించిన కారణంగా సంబంధించిన వివరాలు చాలా తక్కువగా ఉన్నాయి. 4వ శతాబ్దంలో నంద సామ్రాజ్యము, మౌర్య సామ్రాజ్యము మరియు గుప్త సామ్రాజ్యాలు వంటి వివిధ రాజవంశీ పరిపాలించారు. వాటి చరిత్రను ముందు ముందు తెలియచేస్తారు. ఇక మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లా Jwalapuram గ్రామం గురించి తెలుసుకుందాం. ఈ Jwalapuram గ్రామము వద్ద ఉన్న పురాతన ప్రదేశాలు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఆధునిక మానవులు జీవించారు అనేందుకు అనేక ఆధారాలు ఈ ప్రాంతంలో లభించాయి. 74,000 సంవత్సరాల క్రితం టోబో అగ్నిపర్వత విస్ఫోటంలో విరజిమ్మిన బూడిద ఇక్కడి జుర్రేరు నదీ పరివాహక లోయలో పేరుకుపోయింది. ఈ బూడిద పొరకు అడుగున పైన కూడా ఆధునిక మానవులు జీవించారు అనేందుకు అనేక పనిముట్లు, వస్తువులు వేలాదిగా లభించాయి. అగ్నిపర్వత విస్ఫోటనం బూడిద జుర్రేరు నది ఆనకట్ట నుండి బనగానపల్లె వరకు నదీ తీరము వెంబడి 9 కిలోమీటర్ల మేర సుమారు 1 మీటర్ మందాన పేరుకుపోయి Jwalapuram చుట్టుపక్కల సుమారు 2000 ఎకరాల్లో విస్తీర్ణంలో పురాతన స్థలాలు విస్తరించి ఉన్నాయి. దీనిని మొదట 2003లో పురాతన శాస్త్రవేత్తలు రవి కోటి సెట్టర్, బోర్ జనార్దన్ మరియు మైకేల్ పెట్రాకిలు పరిశోధనలు ఆరంభించి 2010 వరకు పరిశోధన చేసినట్లు తెలియజేశారు. రవి కోటారి సెట్టర్ ద్వారాడులోని కర్ణాటక యూనివర్సిటీలో చెందిన ప్రొఫెసర్ గారు. బోర్ జనార్దన్ గారు మధ్యప్రదేశ్ అమర్కటక్లోని ఇందిరాగాంధీ నేషనల్ ట్రైబల్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నారు. మైకేల్ పెట్రాగియాల్ ఆస్ట్రేలియాలోని గ్రిఫిత్ యూనివర్సిటీకి చెందినవారు. ఈ తవ్వకాల్లో లభించిన కళాత్మక వస్తువులను బళ్ళారిలోని రాబర్ట్ బ్రూస్ ఫుట్ సంగంకల్లు ఆర్కియాలజికల్ మ్యూజియంలో భద్రపరిచారు. జ్వాలాపురంలో లభించిన విశేషాలు 2 అగాలిన్ ప్రదేశాలు, 7 మధ్య రాతి యుగం ప్రదేశాలు, 5 కొత్త రాతి యుగం ప్రదేశాలు, 3 రాక్ షెల్టర్స్ తవ్వకాల్లో బయటపడ్డాయి. అంటే టోబో విస్ఫోటనానికి ముందు, దాని తర్వాత కూడా ఇక్కడ మానవ జీవనం కొనసాగించారు. మధ్యరాతి యుగం అంటే 77,000 సంవత్సరాల నుంచి క్రితం నాటివి, 80,000 సంవత్సరాల నాటివి మరియు 38 సంవత్సరాల నాటివిగా చెప్పబడినవి. ఇక మద్రాసిన్ సంస్కృతి గురించి తెలుసుకుందాం. మద్రాసిన్ సంస్కృతి అనేది పురాతన శిలాయుగం నాటి పురావస్తు సంస్కృతి. చెన్నై సమీపంలో అత్తిరపాకం ప్రదేశంలోని పురాతన పరిశోధన సాధనాలు మరియు 1.5 మిలియన్ సంవత్సరాల క్రితం నాటివిగా దాదాపు 1,00,000 సంవత్సరాల BCE వరకు కొనసాగుతుంది. ఇది క్వారెట్ మరియు ఇతర మన్నికైన రాళ్లతో తయారు చేయబడిన ద్విముఖ హ్యాండ్ యాక్సెస్ మరియు క్లీపర్లను ఉపయోగించడం ద్వారా వర్గీకరించబడిన రాతియుగం సంస్కృతి. అందువలన భారత ఉపఖండం ప్రారంభంలో హోమియన్లు మరియు సాంకేతిక ఆధారాలు నిర్ధారణ అయ్యాయి. ఈ కాలంలో హోమియన్లకు అధికార భాష అనేది ఏమీ లేదు. తదుపరి నా వీడియోలో మిగిలిన పురాతన భారతదేశ చరిత్రను కబుర్లుగా చెప్పుకుందాం. మరియు దేశవ్యాప్తంగా ఇంకా నిర్ధారణ కాని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఉత్తర భారతదేశంలోని అనేక అంశాలతో నన్ను కూడా మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను. ముందు ముందు మరిన్ని కబుర్లు చెప్పుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్, జై హింద్.